హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే సిరిధాన్యాలు అన్న విషయం ఈ రోజుల్లో అందరికీ తెలిసిన విషయమే, కానీ తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి. మన పూర్వీకులు అంటే పూర్వీకులు అంటే మన తాత ముత్తాతల అమ్మమ్మ నాయనమ్మ కాలం నుండి ఇవన్నీ వాళ్ళు రైస్ కన్నా ఇవే ఎక్కువగా తినేవాళ్ళు. అందుకే అప్పుడు మనుషులు ఇప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అంత హెల్దీ ఫుడ్ అండి ఇదైతే. మనం విడివిడిగా తెచ్చుకొని ఆ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వండుకొని తినే కన్నా ఇలా ఇవన్నీ కలిపి చక్కగా పిండి ఆడిపి ఆడించుకొని తింటే అబ్బోయ్ ఇంకా చెప్పలేమండోయ్, అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఇందులో. అసలు సిరిధాన్యాలని మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ కొడితే దాని బెనిఫిట్స్ అన్నవి ఒక వంద పేజీలు వస్తాయి. అంత బలమైన రిచ్ ఫుడ్ అండి ఇది. ఇంకొక విషయం మీకు అందరికీ డౌట్ రావచ్చు, ఇవన్నీ చాలా ఎక్కువ రేటేమో, మనం కొని తెచ్చుకోగలమా లేదా, అసలు మన వల్ల అవుతుందా, ఇన్ని ఇన్ని రకాలు అంటే మ్యాక్సిమం ఒక పదమూడు రకాల ప్యాకెట్లు మన వల్ల అవుతుందా అని చాలామందికి అయితే అనుమానం వస్ వచ్చే ఉంటుంది. నేను కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాగే అనుకున్నాను. ఇప్పుడు కాలం వాళ్ళకైతే కొంతమందికి ఇందులో కొన్ని పేర్లు తెలీదు, అసలు వాటి టేస్ట్ కూడా తెలియదు. అఫ్కోర్స్ నాకు కూడా తెలియదు అనుకోండి మొన్నటి వరకు. అయితే విషయం ఇప్పుడు అది కాదు, మనం ఇవన్నీ కూడా మన బడ్జెట్లో హ్యాపీగా మనకి ఒక మంత్కి సరిపోయే మినప్పప్పు కానీ దోసల రుబ్బులు కానీ మనం వేసుకుంటే ఎంతైతే ఖర్చు అవుతుందో అందులో సగం మాత్రమే ఖర్చు అవుతుంది. మీకు అర్థమవుతుంది కదా. మనం డైలీ టిఫిన్లు పెట్టుకుంటాం, ఇడ్లీ, దోశ, ఉప్మా ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. వీటన్నిటితో కలిపితే నెలకి ఎంతైతే ఖర్చు అవుతుందో ఈ ఒక్క పిండి మనం చేసుకోవడం వల్ల దాంట్లో హాఫ్ అమౌంట్ అవుతుంది అంతే. అంటే మినిమం ఒక థౌజండ్ రూపీస్ అయిందనుకోండి మన టిఫిన్లకి వన్ మంత్కి, మనకి ఫైవ్ హండ్రెడ్లోనే మనకి మంచి హెల్దీ ఫుడ్ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా పక్కా కొలతలతో పక్కా కొలతలతో మీకు ఇవన్నీ కూడా ఎలా కలుపుకోవాలి, ఏంటి అసలు ఏంటి ప్రాసెస్ అన్నది నెమ్మదిగా నిదానంగా చెప్తాను. ఒక బుక్కు పెన్ను తీసుకుని చక్కగా అన్ని పేర్లు కూడా నోట్ చేసుకొని పెట్టుకోండి, సరేనా?
ఫస్ట్ వచ్చి మినప్పప్పు అండి, తర్వాత కొమ్ము శనగలు, రాగులు, కొర్రలు, అవిసె గింజలు, అలసందులు, గోధుమలు, పెసళ్ళు, అటుకులు, జొన్నలు, ఉలవలు, అలాగే మెంతులు. ఇవన్నీ కూడా నేను మీకు
పక్కా కొలతలతో అయితే చెప్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ గ్లాస్ ఉంది కదా, ఇది పావు గ్లాస్ అనమాట. అంటే పావు కేజీ, కరెక్ట్గా పావు కేజీ పడుతుంది ఈ గ్లాసులో. మినపప్పు జొన్నలు మాత్రం పావు పావు గ్లాస్ వేసుకొని మిగిలినవన్నీ కూడా అర్ధ పావు వేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది కదా. అంటే ఒక గ్లాస్కి ఫుల్గా ఏ గ్లాస్ అయినా మీరు తీసుకోండి, ఒక గ్లాస్కి ఫుల్గా మినపప్పు జొన్నలు రెండు ఒక్కొక్క గ్లాస్ వేసుకొని మిగిలినవన్నీ కూడా ఆ గ్లాస్కి హాఫ్ అయితే వేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా.
ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక వెడల్పు లాంటిది ఇలాంటిది ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. సిల్వర్ అలాంటివి వాడొద్దు, మీ దగ్గర లేకపోతే పర్వాలేదులేండి, వాడుకోండి. నేనైతే ఇక్కడ స్టీల్ అంటే బాగా కలుపుకోవడానికి ఉండాలని చెప్పి విశాలంగా ఉన్నది తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజు. ఫస్ట్ వచ్చి మీకు చెప్పాను కదా, జొన్నలు ఒక పావు గ్లాస్ వేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా, పావు గ్లాసు వేసుకోవాలి. ఒకటి మీ దగ్గర ఏ గ్లాస్ అయినా ఉండనివ్వండి, ఏ గిన్నెలతోటైనా కొలుచుకోండి, కానీ జొన్నలు మాత్రం ఒక ఫుల్ గ్లాస్ అంతా, అంటే మీరు ఏ దాంట్లో కొలుస్తున్నారో దానికి ఫుల్గా ఒక గ్లాస్ జొన్నలు, అలాగే మినప్పప్పు కంపల్సరీగా ఫుల్ ఫుల్గా వేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా సగానికి మాత్రమే వేసుకోవాలి. మీరు ఏ కా దాంతో కొలతలు తీసుకుంటారో దాంతో మీరు అన్నీ కూడా సగం సగమే తీసుకోవాలి. జొన్నలు మినుములు మాత్రమే ఫుల్ గ్లాస్ తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, మర్చిపోకండి. ఎక్కడైనా నోట్ చేసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. అర్థమవుతుంది కదా. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఇందులో ఉంటాయండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా తర్వాత నుంచి మనం తెచ్చిపెట్టుకున్న వాటన్నిటిలో కూడా అన్నీ హాఫ్ హాఫ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకేవి కూడా ఫుల్గా వేసుకోకూడదు. మెంతులు మాత్రం ఒక రెండు మూడు చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. అది మాత్రం ఆఫ్ వేసేసుకోకండి, మొత్తం అంతా చేదు వచ్చేస్తుంది. లాస్ట్లో చెప్తాను. తర్వాత ప్రాసెస్ అంతా చూసేయండి. అన్నీ కూడా సగం సగమే వేసుకుంటున్నాను. సైలెంట్గా అన్నీ అబ్జర్వ్ చేయండి, నేను అన్నీ ఎలా వేసుకుంటున్నాను అన్నది. ఇవన్నీ కూడా బాగా కలిపి వెళ్ళి పిండి అయితే ఆడించేసుకోవాలి. నాకు ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ పప్పు దినుసులన్నిటికీ అయిన ఖర్చు పిండి ఆడించిన దాంతో సహా కలిపితే నాకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు అయిందండి. ఇది వచ్చి ఒక ట్వంటీ డేస్కి వస్తుంది హ్యాపీగా పిండి అయితే. నేనైతే ఇలాంటివి రెండు రెండు వంతులు తయారు చేసుకున్నాను. మీరైతే మాత్రం నేను పక్కాగా చూపించిన వీటితో మాత్రమే ట్రై చేయండి, ఎక్కువగా చేసేసుకోవద్దు. ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి చక్కగా పక్కా కొలతలతో చూపించాను కదా, అదే విధంగా చేసుకోండి. మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే ఖర్చు అయింది. మీకు కూడా అంతే అవుతుంది. ఇవి ఎక్కడైనా ఒకటే రేటు ఉంటుంది. చాలా హెల్దీ అండి పిల్లలకి. ఒకసారి మీరు ట్రై చేసి పిల్లలకి పెట్టండి. వాళ్ళ గ్రోత్ కానీ వాళ్ళ బాడీ
వీక్నెస్ కానీ ఏదైనా మీకు చేంజెస్ అన్నవి మీకే తెలుస్తుంది. ఎందుకంటే మీరు కూడా తింటారు కదా. డైట్లో ఉన్న వాళ్ళకైతే అండి సూపర్గా పనిచేస్తుంది ఈ ఫుడ్. అసలు డైట్లో ఉన్న వాళ్ళు రైస్ ఎక్కువ తినరు కదా, వాళ్ళకైతే దీంతో చేసుకొని ఇడ్లీ, దోశ, జావా అలాంటివన్నీ కూడా మనం దీంతో చాలా చేసుకోవచ్చు. రొట్టి చేసుకోవచ్చు, చపాతీ కాల్చుకోవచ్చు. మనకి కొంచెం ఆలోచన ఉండాలే కానీ ఈ పిండితో ఏదైనా చేసుకోవచ్చు. సో అలా చేసుకుని తిన్నట్టయితే వెయిట్ లాస్ కూడా చాలా ఫాస్ట్గా అవుతారు. అంటే డైట్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, రైస్ తిన్ తినను అన్న వాళ్ళకి. మిగతావన్నీ కూడా చాలా హెల్దీ అండి. అసలు వీటి గురించి అసలు తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే. సిరిధాన్యాలు, సిరిధాన్యాలు, సిరిధాన్యాలు పెద్ద హోటల్సే నడుపుతున్నారు ఈ సిరిధాన్యాలతోటి. ఉప్మా అంటారు, దోశ అంటారు, పూ ఇంకా పూరి అనర్లేండి, చపాతీ అంటారు. సిరిధాన్యాలతోటి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు పెద్ద పెద్ద హోటల్స్. అంటే ఓన్లీ సిరిధాన్యాలకి సంబంధించిన ఫుడ్సే దొరుకుతున్నాయి కొన్ని హోటల్స్లో అయితే, రెస్టారెంట్లో అయితే. ఇక్కడ నేను పిండి కూడా ఆడించేసానండి. మీకు చూపించింది నేను రెండు వంతులు చేసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ క్యాన్ నిండా వచ్చింది, అలాగే పళ్ళెంలో కూడా నిండా వచ్చింది. మీకైతే ఈ క్యాన్కి సగానికి వస్తుంది. మీరు ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే హ్యాపీగా ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ హాయిగా తినొచ్చు. ఒక ఫ్యామిలీ ఉందంటే హ్యాపీగా ఫిఫ్టీన్ డేస్ వస్తుందండి ఇడ్లీ దోశ. ఇది కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో లెంత్ అయితే అయిపోతుంది. సో ఈ పిండి అయితే ఆడించి తెచ్చిపెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో పిండిని అసలు ఏ విధంగా కలుపుకోవాలి, ఎలా ఇడ్లీ దోశ అన్నది వేసుకోవాలో కూడా నేను క్లియర్గా అయితే వీడియోలో అయితే చెప్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే మాత్రం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని అయితే షేర్ చేయండి. మీరు కూడా హెల్తీగా చేసుకోండి, హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి.
నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ కాకండి, దీని వెంటనే వస్తుంది ఆ వీడియో. ఎందుకంటే ఇడ్లీ దోశ అనేది ఎలా కలిపి ఎలా వేసుకోవాలన్నది ఆ వీడియోలో అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.